Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము 128వ కీర్తన 3వ వచనాన్ని చూసుకుందాం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, 128వ కీర్తన మరి ఒక ఫ్యామిలీ బ్లెస్సింగ్ అని మనం చెప్పవచ్చు కదండి. ఫ్యామిలీకి కావాల్సిన బ్లెస్సింగ్స్ అన్ని ఇందులో ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాం కదండి. మరి ఇక్కడ ప్రత్యేకంగా పిల్లల ఆశీర్వాదం గురించి చూస్తున్నాం. నీ భోజనపు బల్ల చుట్టూ అంటే ఎప్పుడు కూడా నీ ఎదుట నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఒలివల మొక్కల వలె ఉంటారు. అంటే ఒలీవ మొక్క ఏమండి, ఇది అభిషేకానికి సూచనగా ఉంది. ఆ బిడ్డలు అభిషేకింపబడిన వారిగా గొప్ప స్థితిలో ఉంటారన్న ఆశీర్వాదాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇందులో రాయబడ్డ కొన్ని ఆశీర్వాదాలన్నీ మనం చూసినట్లయితే కీర్తనలుగా 128వ కీర్తనలో చూసినట్లయితే, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివైతే ఈలాగు దీవింపబడతావు. నీ కుటుంబం దీవింపబడుతుంది, భార్య దీవింపబడుతుంది, బిడ్డలు దీవింపబడతారు. ఫలించు ద్రాక్షవల్లి వలె నీ భార్య ఉంటుంది, ఎప్పుడు ఫలభరితంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. పచ్చని ఒలివ చెట్ల వలె ఏమండి, ఆ ఒలివ మొక్కలు ఏ విధంగానైతే సమృద్ధి కలిగి ఉంటాయో, అభిషేకం కలిగి ఉంటాయో, అలాంటి ఒక అభిషేకం నీ పిల్లల మీద ఉంటుంది. అయితే ఇవన్నీ ఎవరికి కలిగి ఉంటాయంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి దగ్గర. ఏమండి, మరి దేవుడు అంటే నీకు భయం ఉందా? దేవుడు అంటే నీకు భక్తి ఉందా? నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. ఏమండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ప్రార్థన పరునుగా ఉంటావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు క్రమశిక్షణ కలిగి జీవిస్తావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు మందిరానికి వెళ్తావు. ఏమండి, దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉంటావు, దేవుని సేవలో ఉంటావు, ప్రభుకు సాక్షిగా ఉంటావు. కాబట్టి దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉండు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉండు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ యొక్క ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని దేవుడు అత్యధికంగా దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యంలో రాయబడినట్లు ప్రభా మా కుటుంబాన్ని దీవించండి, మా పిల్లలను దీవించండి. ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి బిడ్డలను దీవించండి, గొప్ప స్థితిలో ఉంచండి. వారు చేస్తున్న కష్టాన్ని, వారు చేస్తున్న ప్రయాసను దీవించండి. గొప్ప అభివృద్ధిలోనికి వారిని తీసుకొని రమ్మని, ఆశీర్వదించి దీవించుమని, నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి కూడా సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.